హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel The Money Mentor. నిన్న మనము చెప్పుకున్నట్టు నేను ఫస్ట్ నా మొట్టమొదటి సేవింగ్స్ అనేవి నేను ఎలాగ నేను సేవ్ చేశాను ఏ అంటే, నేను ఇక్కడ చూసారా ఈ డబ్బా, ఇది ఇలా రేకు కదా, సో ఇలా ఉన్నా కానీ నేను పడేయలేకపోయాను. ఎందుకు అని అంటే ఫస్ట్ టైం నేను సేవ్ చేయాలి అనే థాట్ నాకు వచ్చింది ఈ డబ్బా వల్ల అండి. సో నేను యాక్చువల్లీ ఇది డిమార్ట్లోనే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం నా సేవింగ్స్ అనేది నేను ఎలా మొదలు పెట్టానో చెప్తాను. రోజు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తే నాకు హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి వెళ్ళేవాళ్ళు, కూరగాయలు కానీ మిల్క్ కానీ ఏదో ఒకటి తెచ్చుకోమని. కూరగాయలకి వాటికి మిగిలిన డబ్బులు నేను రోజు తీసుకొచ్చేసి దీంట్లోనే వేసేసేదాన్ని. అది ఎంతైనా కానీ పది రూపాయలు కానీ ఫైవ్ రూపీస్ కానీ రెండు రూపాయలు కానీ అర్ధ రూపాయి, అంటే నేను సేవ్ చేసినప్పుడు అర్ధ రూపాయి కూడా ఉందిలేండి. సో అట్లాగా అర్ధ రూపాయి వచ్చినా కానీ నేను ప్రతిదీ దీంట్లోనే వేసేసేదాన్ని అనమాట. సో ఆల్మోస్ట్ ఇదేంటంటే మనకి బ్యాక్ నుంచి తీయడానికి లేదు, ఇక్కడ నుంచి తీయడానికి లేదు. సో దీని స్ట్రక్చర్ చూస్తేనే మనకి అర్థమైపోతుంది. సో ఇది కంప్లీట్లీ అయ్యేంత వరకు అయితే కానీ మనం తీయడానికి లేదు, మనం ఇంకా దీన్ని ఇలాగా కట్ చేయాల్సిందే అన్న థాట్ తోటి నేను కంప్లీట్లీ, అంటే దాంట్లో నేను మరీ బిల్లలే కాదండి, టెన్ రూపీస్ కాగితం వచ్చినా, ట్వంటీ రూపీస్ కాగితం వచ్చినా, ఫిఫ్టీ రూపీస్ కాగితం వచ్చినా నేను వేసేసేదాన్ని అనమాట. సో అది నిండిపోయింది. సో అది మళ్ళా దాని లోపలికి వెళ్ళకపోయినా నేను ఆల్మోస్ట్ అందులోకి గుచ్చేసి ఇలా వేసేదాన్ని అనమాట. అంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది మనకి రావాలి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మనము చేయగలమా లేదా అంటే డబ్బు సంపాదించడానికి మొదట్లో మనకి కొంచెము ఉంది, కష్టపడితేనే కదండి దాని తర్వాత మనము సంపాదించగలమా లేదా అనే కాన్ఫిడెంట్ కానీ ధైర్యం అనేది వస్తుంది. మనం ఇంకొకటి ఏంటంటే గడువు అనేది గుర్తుంచుకోవాలి. అంటే నేను ఇది నాకు నిండడానికి ఒక ఫైవ్ మంత్స్ ఏమో పట్టిందండి. సో అది నిండేంత వరకు తీయకూడదనే ఫుల్ కాన్ఫిడెన్స్. సో ఇలాంటిది అనుకోండి, ఇప్పుడు మనం ఇది రేకు తీసేస్తే ఇంకా దాన్ని మనం ఏం చేయలేం, పడేయాల్సింది తప్పితే ఇంకా మనం ఏం చేయలేం కదా. సో ఆ గడువు అనేది మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. సార్ అనిపిస్తుంది డబ్బు సేవ్ చేయడం అంటే నిజంగా అంత కష్టమా అని, కానే కాదండి. ఎప్పటికీ అలాగా మనీ సేవ్ చేయడం అనేది కష్టం అనేది అనేది మాత్రం మన మనసులో నుంచి త్రెంచి పడేసేయాలి. లేదు అనుకోండి మనము అయ్యో మనం చేత కాదేమో, మిగిలిన వాళ్ళకి అది వర్కౌట్ అవుతుంది అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. అది ఎవరికైనా సాధ్యం అవుతుందండి. నేను చెప్తున్నాను కదా, విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో మేము ఏ రేంజ్కి రీచ్ అయ్యాము అనేది. నాకులాగా ఇంకొక పది మంది కూడా వాళ్ళు కూడా ఇలా సేవ్ చేసుకొని ఎదగాలన్న కాంక్షతోటి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే డబ్బు సంపాదించడానికి మొదట్లో మనం కొంచెం కష్టపడితే చాలండి. ఆ తర్వాత ఈ టూ రూపీసే మనకి ఇంకా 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 అంటే మనకి ఇంకా ప్రోత్సాహాన్ని ఇస్తుంది అనమాట. సో మనకి బరువును చూస్తే తెలిసిపోతుంది అనమాట. సో నేను ఇంకా వేయాలి, దాంట్లో ఇంకా వేయాలనే తాపత్రయం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫస్ట్లో ఏమవుతుందంటే ఫస్ట్లో మనం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మొదట్లో కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఏదో ఒక సాకులు చెప్పుకుంటూ ఉంటామన్నమాట. రేపు మొదలు పెడదాం, రే రేపు స్టార్ట్ చేద్దాంలే, ఈరోజు ఇలాగే టైం అయిపోయింది, ముహూర్తం అయిపోయింది, రేపు మొదలు పెడదాంలే అని అనుకుంటారు. సో బెటర్ ఆ అవాయిడ్నెస్ మాత్రం, అంటే ఆ సాకులు మాత్రం ఫస్ట్ మనం అవాయిడ్ చేయాలండి. ఈరోజు ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేయాలనే గోల్ మనం పెట్టుకుంటే డెఫినెట్గా మనం అనుకున్న దానికి రీచ్ అవుతామండి. సో నేను చేయాలని అనేది అది ఎప్పటికీ అనుకోవద్దు. దాన్ని మాత్రం మనం ఫస్ట్ మైండ్లో నుంచే తీసేసేయాలన్నమాట, నేను చేయలేను అనేది. మనం ఫస్ట్ ఒకటి ప్రారంభిస్తే, ఇప్పుడు నేను ఇది అయిపోయిన తర్వాత నాకు ఎందుకో ఇందులో వేసిన తర్వాత, అంటే నేను ఈ అవుల్ కోసము కొంచెము లక్ష్మీదేవి వాహనం అంటారు కదండి, నాకు ఎందుకో ఇది కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది అనమాట. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు డిమార్ట్కి వెళ్ళినప్పుడు నాకు ఇలాంటి బౌలే దొరికింది అనమాట. సో అవుల్ ఇలాంటివి ఒకవేళ మరి చూసిన వాళ్ళకి గుర్తుందో లేదో నాకు తెలియదు, బట్ ఇదే అవుల్ది నాకు దొరికింది అనమాట. సో అది నిండిపోయిన తర్వాత నేను మళ్ళీ ఆల్మోస్ట్ దీంట్లోనే సేవ్ చేయడం మొదలు పెట్టాను అనమాట. సో నాకు ఎందుకో ఇది బాగా నచ్చి, I mean attract చేస్తుందేమో అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ సేమ్ అదే, అంటే మనం ఇప్పుడు ఒకటి స్టార్ట్ చేసామనుకోండి, మళ్ళీ దాన్ని ఇంకొక ఇంకొక దాంట్లో సేవ్ చేయాలి, ఇంకొక ఇక్కడ దాయాలి అనే ఆలోచన అనేది మనకి వస్తుంది అనమాట. సో ఎప్పుడు పాజిటివ్గా మనం ఆలోచించాలి, అంతేకాని ఈ రోజు వద్దు రేపు మొదలు పెడదామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు అనమాట. ఫస్ట్ మన బద్ధకాన్ని మనము వదిలిపెట్టి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్కి రీచ్ అవ్వాలనే థాట్ మనం పెట్టుకుందాం ఫ్రెండ్. అలాగే అన్నీ ఒకే రోజు అన్నీ ఒకేసారి చేసేయాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. ఎందుకంటే అటు చేయలేక ఇటు చేయలేక డమాలయ్యే సిచ్యువేషన్స్ వస్తాయన్నమాట. సో ఫస్ట్ అనేది మన టార్గెట్ ఓన్లీ, ఇందులో మీరు ఓన్లీ పేపర్లే వేస్తాను అని అంటే పేపర్లే వేద్దాము, లేదా కాయిన్సే వేద్దాము ఇలాగా అంటే కాయిన్సే వేద్దాము. సో దీంట్లో ఇలా పెట్టు అలా చిన్నగా ప్రారంభిస్తూ ఉంటే ఉన్నాక మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది అనమాట.
నేనైతే మొట్టమొదటిసారిగా అయితే నాకు బలాన్ని ఇచ్చింది అయితే మాత్రము ఈ డబ్బా అండి. అందుకే నేను దీన్ని పడేయకుండా ఇష్టంగా దాచుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మళ్ళా మనము నెక్స్ట్ వీడియోలో ఇంకొక పాజిటివ్ థింగ్, అంటే నేను ఇంకొకటి ఇంకొక రకంగా నేను ఎలా money సేవ్ చేశాను అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే please like, share and subscribe to my channel. And ఇది కూడా ఇంకొక పది మందికి నచ్చుతుంది ఈ ఐడియా అన్నట్లుగా ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Once again thank you. Oh sorry అండి, నేను చెప్పడం మర్చిపోయాను. మన ప్రతి మన వీడియోస్లో ప్రతిరోజు నేను ఒక టిప్ చెప్తూ ఉంటానండి. సో ఇలాగ money వేసినప్పుడు దాంట్లోని ఫస్ట్ మనము ఇలాంటి గోమతి చక్రం అంటారు కదా, ఇలాంటివి ఒకటి మీ money దాచుకునే దగ్గర వే పెట్టుకోండి. ఇట్ అది మన మనీని ఇంకా రెట్టింపు చేస్తుంది అనమాట. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. Thank you.